Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైన అంశం, భారతదేశ రాజకీయాలలో ఒక భాగంగా ఉన్నటువంటి ముస్లిం ప్రజానికం భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంటేజ్ కలిగి ఉన్నటువంటి వాళ్ళ పట్ల వాళ్ళ యొక్క ఆస్తులను వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పేరుతో నరేంద్ర మోడీ ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ఒక యాక్ట్, తీసుకురాబోతున్నటువంటి ఒక యాక్ట్ ఇప్పటికే కేంద్ర క్యాబినెట్ దాన్ని ఆమోదించింది. అనగా భారతదేశంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులు, ఈ యొక్క వక్ఫ్ బోర్డుల యొక్క ఆస్తులు మరియు వందల ఎకరాలు, వేల ఎకరాలు, లక్షల ఎకరాల భూమిని, ఆ భూమిపై నరేంద్ర మోడీ ప్రభుత్వము కన కనపడింది, కన్ను పడింది. కాబట్టి ఆ భూములను ఎలాగైనా ఆక్యుపై చేసుకోవాలి, తమ యంత్రాంగము ద్వారా దాన్ని కట్టుదిట్టము చేయాలి. ముస్లింలను, ముస్లిమ్స్ కలిగి ఉన్నటువంటి ఆ యొక్క వక్ఫ్ బోర్డులకు దూరము చేయాలి, తమ హస్తగతము చేసుకోవాలి అనుకునేటువంటి వార్తను వ్యతిరేకిస్తూ, ఆ యొక్క ప్రయత్నాలను వ్యతిరేకిస్తూ All India Muslim Personal Law Board గత వారం పది రోజుల నుండి చేస్తున్నటువంటి ప్రచారము, చెప్తున్నటువంటి విధానాలకు సంబంధించి నిన్న జంతర్ మంతర్ దగ్గర భారీ స్థాయిలో ధర్నా ప్రదర్శన జరిగింది. ఈ ధర్నా ప్రదర్శనను దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో వివిధ మనుషులు, అనగా ముస్లిం ప్రజానికము దాని పట్ల కూడా తమ నిరసనను, నిరసన గళాన్ని జోడించింది. అట్లాగే వేరే పత్రికలు మరియు మీడియా కూడా వాటిని ప్రముఖంగానే తమకు సంబంధించిన పరిమితుల మేరకు మాత్రమే అవి ప్రచురించినవి, ప్రసారము కూడా చేసినవి. కానీ ఇవాళ మనము మాట్లాడుకుందాం తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రముఖమైనటువంటి దినపత్రిక. ఈ యొక్క దినపత్రిక పేరు ఆంధ్రజ్యోతి. ఈ ఆంధ్రజ్యోతి ఈ ఆంధ్రజ్యోతి పత్రిక చాలా సంవత్సరాల నుండి నడుస్తున్నప్పటికీ కూడా ఇది ప్రజలలో దీని యొక్క ప్రాముఖ్యత ప్రా మరియు దీని పాత్ర కూడా ప్రతి ఉద్యమంలోనూ, ఉద్యమాలలో కూడా ఇవి ఎప్పుడూ కూడా ముందు బాగానే ఉండి నడిపించింది అన అనడం కంటే ఆ యొక్క ముందు నడుస్తున్నటువంటి వాళ్ళ వార్తలను ఎప్పుడూ కూడా ఇవి ఖండించలేకడం కానీ వాటిని పక్కన పెట్టడం కానీ చేయలేదు. కానీ ఈసారికి ఈ యొక్క ధర్నా ప్రదర్శనకు సంబంధించినటువంటి వార్తలు, దేశవ్యాప్తంగా కాకపోయినా తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ప్రదర్శనలు జరిగినప్పటికీ కూడా ఇక్కడ మొదటి పేజీలో చెక్ చేస్తున్నాము. ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ముస్లింలు చేసినటువంటి ధర్నా ప్రదర్శనలను ఎందుకు తమ పత్రికలో ముద్రించలేదు అని అడిగే హక్కు మాకు లేనప్పటికీ, మా హక్కుగా మేము అడగడం కాదు, కానీ ఫోర్టీన్ పాయింట్ టూ ప్రజలు ఈ పత్రికను కొనుక్కొని ఈ పత్రికను చదువుతున్నారు. ఈ పత్రికను చదవడం మూలాన వీళ్లకు ఆదాయం వస్తుంది, వీళ్ళ వ్యాపారం నడుస్తుంది అని ఫోర్టీన్ పాయింట్ టూ జీరో మాత్రమే కాదు, ఈ యొక్క ముస్లిం ప్రజలతోటే ఈ యొక్క పత్రిక నడుస్తుంది అని కాదు అర్థం మేము చెప్పదలుచుకున్నటువంటిది. ఇది సమాజానికి సంబంధించినటువంటి నిరసనలను మరియు ధర్నా ప్రదర్శనలను, భిన్న రాజకీయ గొంతుకలను, వాణిలను ఇది ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి తన పత్రికలో స్థానాన్ని కల్పించడంలో ఘోరంగా విఫలమైంది అని అని బాధతోనే చెప్తున్నాము. కాస్త కఠినంగా కూడా, కర్కశంగా కూడా చెప్పడానికి కూడా మేము వెనుకాడే మనుషులము కాదు అని కూడా ఇక్కడ చెప్తున్నాము. ఈ యొక్క నిన్న జరిగినటువంటి జంతర్ మంతర్ ధర్నా ప్రదర్శనలో ఒక భాగంగా వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వరంగల్లో ఉన్నటువంటి నూట యాభై రెండు వందల మసీదుల ఉన్నప్పటికీ కూడా అందులో కనీసానికి వంద మసీదుల వరకు ఆ యొక్క ధర్నా ప్రదర్శనలు నిన్న మధ్యాహ్నం నమాజ్ తరువాత ముస్లిం సోదరులందరూ కూడా బయటికి వచ్చి ప్లాకార్డులు పట్టుకొని we oppose the Waqf amendment bill అని ప్లాకార్డ్స్ పట్టుకొని మసీదుల ముందు ధర్నా ప్రదర్శనలు చేసినటువంటి ఒక్క వార్త, ఒక్క వార్త అంటే వార్త, ఒక్క ఒక్క లైన్ కూడా, ఒక్క ఫోటో కూడా ఈ యొక్క మొత్తం పేపరులో అనగా పద్నాలుగు పేజీలు కలిగినటువంటి ఈ పేపరును మీకు పేజ్ పేజ్గా చూపెడుతున్నాము. ఎలక్ట్రానిక్లో కూడా మీరు చూసుకోవచ్చు, లేదా మీ ఇంటికి గనక ఈ యొక్క paper soft copy, hard copies కనుక ఉన్నట్లయితే వాటిని కూడా వరంగల్ వరకు చెప్తున్నాము. హనంకొండ కానీ కాజీపేట కానీ పక్కన ఉన్నటువంటి ఏరియాస్ గురించి మాట్లాడతలేము. ఎందుకంటే వీళ్లకు ఏరియాలు ఎట్లాగైతే రెవెన్యూ రెవెన్యూ పరంగా కానీ, అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ పరంగా కానీ, జిల్లాల పరంగా కానీ వీళ్ళు ఏ రకంగా ప్రచురిస్తారు వార్తలు, వీళ్ళకు ఉన్నటువంటి పరిమితులు ఏమిటి అనేటువంటి విషయాలకి మేమైతే పోవడం లేదు. కానీ ఇప్పుడు వరంగల్లో మేము ఉన్నాము కాబట్టి ఈ యొక్క వరంగల్లో ఉన్నటువంటి మసీదుల యొక్క ప్రదర్శన, ముస్లింలు చేసినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వార్త ఇందులోపట ఎందుకు నోచుకోలేదు కనబడడానికి ప్రజలకు అని అడగడం హక్కు అని మేము అనడం లేదు అంటున్నాము మరొక్కసారి. కానీ ఈ ఇది ఈ యొక్క వార్తను ప్రచురించడానికి ఫ్రంట్ పేజీలోనైతే మేము ఆశపడ్డ పడడం లేదు, ఆశపడము కూడా. కానీ కనీసానికి ఈ యొక్క రెండవ పేజీలో కానీ మూడవ పేజీలో కానీ మీరు చూడవచ్చు. ఇది దూరం నుండి చూస్తే మీకు కనబడకపోయినా కూడా మీరు ఫిజికల్గా మీకు అందుబాటులో ఉన్న పత్రికను మీరు చూడండి. అలాగే ఎలక్ట్రానిక్ పత్రికను కూడా ఆన్లైన్లో ఉంటుంది, ఆ పత్రికలో కూడా మీరు చూడండి. ఇది వరంగల్కు సంబంధించినటువంటి ఇది రెండవ పేజీ, ఇది మూడవ పేజ్. కానీ ఈ యొక్క మూడవ పేజ్ తర్వాత మరొక నాలుగవ పేజ్ తిప్పుతున్నాను. ఈ యొక్క నాలుగవ పేజీలో కూడా ఎక్కడైనా మీరు చూసినట్లయితే మాకు తెలియజేయగలరు. మేము మేము ఇలాంటి వార్త ఈ ముస్లింలకు సంబంధించి వక్ఫ్ బిల్లుకు సంబంధించి ప్రచురించలేదు అని మేము చెప్పగలుగుతున్నాము. ఒకవేళ ప్రచురణ మా కళ్ళు తప్పిపోయినా, మాకు కళ్ళకు కనబడకపోయినా, మాకు పచ్చకామెర్లు వచ్చినా, లేకుంటే కాషాయము మేము తాగినా, కాషాయ రంగు పులుముకున్నా, కాషాయ రంగు పట్ల అపరమైనటువంటి అభిమానాన్ని కలిగి ఉన్నా కూడా మాకు కనబడలేదు అని కనుక మీరు చెప్పాలనుకున్నా, లేదా మీరు చెప్పినా కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి పేజెస్ అన్ని కూడా మీకు చూపెడుతున్నాను. ఆరవ పేజ్, ఏడవ పేజ్ కూడా మీరు చూడవచ్చును. ఆరవ పేజ్, ఏడవ పేజ్ కూడా మీకు స్పష్టంగా కనబడే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉన్నట్లయితే నేను డార్క్ పెన్ తోటి దీన్ని రౌండ్ అప్ చేసి కూడా మీకు చూపెట్టగలను, కానీ ఇక్కడ కనబడటం లేదు. అట్లాగే నెక్స్ట్ పేజ్, ఎనిమిదవ పేజ్ చూడండి. ఎనిమిదవ పేజ్లో కూడా ఎక్కడ కనబడడం లేదు. తొమ్మిదవ పేజ్లో కూడా కనబడడం లేదు. పదవ పేజ్ ఇది చూడండి. అట్లాగే పదకొండవ పేజ్, ఈ పేజెస్ చూడండి. అట్లాగే చివరి పేజ్, చివరిది ఫోర్టీన్ పేజ్ చూపెడుతున్నాను. ఇక్కడ ఒక ఒక ప్రత్యేకమైనటువంటి వార్తను కూడా మీకు ఇవాళ చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, రేవంత్ గోడలు దూకేది మాకు తెలియదా? ఇది కేటీఆర్ కేటీఆర్ యొక్క వార్త. రేవంత్ రెడ్డి గోడలు దూకేది మాకు తెలియదా అనేటువంటి వార్త ఫ్రంట్ పేజ్లో మధ్యలో కేటీఆర్ బొమ్మ పెట్టి ఈ ఎవరి గోడలు ఎవరు దులుపుతున్నారో తెలుసుకోవడానికి ఈ యొక్క పత్రిక యజమాన్యానికి లేదా ఆ యొక్క దాని ఎండికి కానీ ఎంత ఆసక్తి ఉంటుందో ఈ ఆంధ్రజ్యోతి పేపర్ ఇప్పటి నుండి కాదు, మొదటి నుండి, అనగా వేమూరి రాధాకృష్ణ దీన్ని టేక్ ఓవర్ చేసిన తరువాత ఆయనకు ఉండబడిన ఉండిన అభిరుచులను చూస్తే ఆయన చేసేటువంటి ఇంటర్వ్యూస్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఈ పేపర్లలో కానీ కనబడుతుంది. ఈ కనబడటం, గోడలు దునకడములో ఎవరికి ఆసక్తి ఉంది, గోడలు దునుకుతా ఉంటే పట్టుకునేటువంటి ఆసక్తి ఎవరికి ఉంటుంది? ఈ గోడలు దునికేటువంటి వాళ్ళ మధ్యన ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఎవరి గోడలు ఏంటి అని మళ్ళీ ఒకసారి వాళ్ళు వ్యాపార రీత్యా కావచ్చు లేదా సర్క్యులేషన్ రీత్యా కావచ్చు వాళ్ళు చూపెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ ముస్లిం పర్సనల్ లా బోర్డు భారతదేశ వ్యాప్తంగా నిర్వహించినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా నినదించినటువంటి ప్రజల యొక్క వార్తను ఇటు వరంగల్కు సంబంధించి కానీ తెలంగాణ రాష్ట్రం యావత్తులో ఏ ఏ మూల ఏ జిల్లాలో కానీ ఉన్నటువంటి ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాల్లో జరిగినటువంటి ఏ సంఘటనలు కానీ దేశవ్యాప్తంగా జంతర్ మంతర్ ప్రధానమైనటువంటి పరిపాలనా కేంద్రం భారతదేశానికి ఉన్న ప్రాంతంలో వేలాది మంది చేసినటువంటి ధర్నా ప్రదర్శనలు కానీ ఇది ఎక్కడా కూడా తన తన పత్రికలో స్థానము కలిగించకుండా కల్పించకుండా ఈ పత్రిక పసుపు రంగు పచ్చ పత్రిక అని ఎలాగైతే ఆంధ్రప్రదేశ్ పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో పేరు తెచ్చుకున్నదో, కాషాయ కూటమి పత్రికగా ఎలాగైతే పేరు తెచ్చుకున్నదో, అట్లాగే ముస్లిం వ్యతిరేక పత్రికగా ఇప్పుడు ఈరోజు తన యొక్క పత్రికలో ముద్రించినటువంటి అంశాలను చూసి ఈ యొక్క ముస్లిం పర్సనల్ లా బోర్డు మరియు ముస్లింలకు సంబంధించినటువంటి ధర్నా ప్రదర్శనలను తమ పత్రికలో భాగస్వామ్యము కల్పించకుండా ఒక కనీసానికి ఓ నాలుగు నాలుగు లైన్ల మ్యాటర్ కానీ ఎక్కడా ముద్రించకుండా ఉన్నది అంటే మరి ఇప్పుడు ఈ పత్రిక కూడా బీజేపీ IT cell ఆదేశాల అనుగుణంగా ఆదేశానుసారంగా మోడియన్ పత్రికలలో ఒక భాగంగా చేరిపోయిందా అనేటువంటి అనుమానం కలుగుతున్నది. అదేవిధంగా ఇది పాలసీనా లేకుంటే వాళ్లకు అర్థము కాకుండా తెలియకుండానే అనుకోకుండా జరిగినటువంటి పొరపాట ఏంటి అంటే వరంగల్లో ఆంధ్రజ్యోతి విలేకరులు కూడా నిద్రపోయారా లేక చూడలేదా లేకుంటే చూడదలుచుకోలేదా? అట్లాగే బ్యూరో చీఫ్ ఉంటారు, ఈ బ్యూరో చీఫ్ కూడా ఈ యొక్క వార్తలు ముద్రించాలి, ప్రచురించాలి, తమ తమ పత్రికను చదివేటువంటి ప్రేక్షకుల కోసం కైనా కూడా ఈ యొక్క పత్రికలో తమకు ఒక స్థానం కల్పించాలి అనబడేటువంటి కనీస స్థాయిని కూడా వీళ్ళు మరిచిపోయి చేస్తే మరి దేశంలో విషయాలను సమీ చిత్రీకరించుకునేటువంటి నెట్వర్క్ కలిగినటువంటి వాళ్ళు, ఆ డెస్క్లో కూర్చునేటువంటి వాళ్ళ కూటమికి కానీ ఆ బృందానికి కూడా ఈ యొక్క ముస్లిం ధర్నా ప్రదర్శనల సీన్ యొక్క సీన్స్, క్లిప్స్ మరియు యూట్యూబ్ ఛానల్స్లో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ కనబడుతున్న పద్ధతిని కానీ వీడు చూడడం జరగలేదా? లేకుంటే కావాలనే మర్చిపోయారా? లేకుంటే రిజెక్ట్ చేయాలనుకుని చేశారా? శత్రు వైఖరి అవలంబిస్తున్నారా? లేకుంటే పచ్చ పత్రిక లాగా ఇది ఎలాగో ఆంధ్రప్రదేశ్లో పచ్చ పత్రికగానే ఉంది, పచ్చ కూటమికి వత్తాసు పలుకుతూనే ఉంది కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా ఇక్కడ కాంగ్రెస్ వ్యతిరేకంగా చెప్పేటువంటి వార్తలు ఎవరు చెప్తారు? Are TRS party వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీద ఎవరు చెప్తారు? బీజేపీ వాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ బీజేపీ వార్తలను ప్రముఖంగాను బీఆర్ఎస్ పార్టీ యొక్క వార్తలను ప్రముఖంగాను చెప్పడము ఈ యొక్క గోడలు దూకేటువంటి వ్యవహారములో అమితాసక్తి కలిగినటువంటి ఈ పత్రికా యాజమాన్యము కూడా ఈ యొక్క ధర్నా ప్రదర్శనలను ఇవాటి పత్రికలోనైతే ప్రచురించలేదు. కాబట్టి ఈ ఆంధ్రజ్యోతి పత్రిక దినపత్రిక ప్రజలపై బ్రతుకుతుంది. మరియు అలాగే వీళ్లకు వీళ్ళ యొక్క స్టాఫ్కి వీళ్ళ యొక్క విలేకరులకు ఇస్తున్నటువంటి రాయితీలు ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఈ యొక్క ప్రయాణాలు చేయడానికి కానీ, బస్ పాసులు ఫ్రీగా ఇవ్వడము కానీ, ఇతరత్ర సౌకర్యాలు ఇవ్వడము కానీ, ఇతరత్ర జర్నలిస్టులకు ఇచ్చేటువంటి సహజంగానే హౌసింగ్ కానీ లేదా ఫ్లాట్లు కానీ ప్లాట్లు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ప్రభుత్వాల దగ్గర తీసుకుంటున్నప్పుడు ప్రజలకు సంబంధించినటువంటి విషయాన్ని, ప్రజలు రోడ్లపై వచ్చినటువంటి విషయాన్ని తమ పత్రికలో ఆ యొక్క ఆ వార్తలను ముద్రించకుండా ప్రజల్లోకి మళ్ళీ సర్క్యులేట్ కాకుండా ఎందుకు జాగ్రత్త పడుతున్నారు ఈ యొక్క పత్రికా యాజమాన్యానికి సంబంధించి కానీ ఈ యొక్క ఎండి వేమూరి రాధాకృష్ణ కానీ అని అంటే వ్యాపారము లాభము బీజేపీ కల్పించిన లాభం ఉండాలి, టీడీపీ పార్టీ కల్పించిన లాభం ఉండాలి, టీఆర్ఎస్ పార్టీ లాభము కల్పించిన లాభం ఉండాలి, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చేటువంటి ప్రకటనలలో కూడా లాభం ఉండాలి. నీతి అవసరం లేదు, నిజాయితీ అవసరం లేదు, ప్రజల యొక్క బాధలను పట్టించుకునే అవగాహన అవసరము కూడా లేదు. కేవలం లాభం, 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 లాభం. నీతి లేకుండా, నియమం లేకుండా, ఎలాంటి బాధ్యత లేకుండా వ్యవహరించేటువంటి ప్రచార సాధనాలు దేశంలో ఎలాగైతే వందల సంఖ్యలో ఉన్నాయో అలాగే ఈ పత్రిక కూడా ఆ యొక్క లిస్టులో జారిపోయిందా ఆల్రెడీ, లేక జారిపోతున్నదా ఇప్పుడు, లేకుంటే కంప్లీట్గా ఇది అమ్ముడు పోతుందా? డబ్బులు ఎవరు చెల్లిస్తే వాళ్ళకి అంటే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా మోడీ ప్రభుత్వము దగ్గర ఉన్నన్ని డబ్బులు ఎవరి దగ్గర లేవు కాబట్టి పార్టీ పరంగా చూస్తే ప్రపంచంలోనే ధనిక పార్టీ కాబట్టి ఈ పత్రిక కాషాయ దళ పత్రికన పచ్చ పత్రిక ఎలాగో పేరు తెచ్చుకుంది కాబట్టి తెలంగాణలో కాషాయ పత్రికగానే మిగిలబోతుందా అనేటువంటి ప్రశ్నను ఈ యాజమాన్యానికి కానీ, దీనిలో పనిచేస్తున్నటువంటి విలేకరులకు కానీ, బ్యూరో వాళ్లకు కానీ మేము సూటిగానే స్పష్టంగానే అడగదలుచుకున్నాము. ఈ యొక్క వార్తలు ఎందుకు ప్రచురించలేదు అని అడగడం లేదు, కానీ ఇవి వార్తలు కావా? ఇవి ప్రజలకు సంబంధించింది కాదా? ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రజలు ఎక్కడ నిలబడితే కూడా పత్రికలు ఆ ఆ యొక్క వార్తలను ప్రముఖంగా ప్రచురించేది నార్ల వెంకటేశ్వరరావు వారి పేరు కానీ, ఏబికే ప్రసాద్ లాంటి వాళ్ళు కానీ ఈ యొక్క పత్రికా రంగానికి చేసినటువంటి సేవలు, వాళ్ళు చేసినటువంటి త్యాగ నిరతి, వాళ్ళు వహించినటువంటి నిష్పాక్షికతకు ఇవాళ ఈ పచ్చ పత్రిక, కాషాయ పత్రిక తెలంగాణలో అయితే ఆంధ్రప్రదేశ్లోనైతే పచ్చ పత్రికగానే ఇవాళ ఈ యొక్క తన యొక్క నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసుకున్నదని ఖచ్చితంగానే తెలియజేస్తున్నాము. తెలియజేస్తూ కూడా మా నిరసనను కూడా తెలియజేస్తున్నాము. Thank you very much.